హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 17వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. చెప్పలేదు చెప్పలేదు అంటున్నాడు, కానీ తెలిసాక కూడా తనకు విషెస్ చెప్పాలన్న విషయం మాత్రం గుర్తులేదు అని అనుకుంది నందిని. బయట జగతి పిలవడంతో ఇద్దరి బయటికి వచ్చారు. అక్కడికి రాగానే మళ్ళీ అభినందన్ నటన మొదలుపెట్టాడు. నందినికి మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది అతడి మాటల నుండి తప్పించుకున్నందుకు. నాకు తెలియకపోవడం వల్ల ఇదంతా జరిగింది, తెలిసి ఉంటే చాలా గ్రాండ్గా పార్టీ చేసేవాడిని అని అన్నాడు అభినందన్. ఇప్పటికైనా ఏమైందిరా, కనీసం స్రవంతి వాళ్ళనైనా పిలుద్దాం, ఇంకో గంట లోపల వచ్చేస్తారు కదా అంది జగతి. అది తనకు ఇష్టం లేకపోయినా అమల వాళ్ళ ముందు వద్దంటే బాగోదు అనుకుని సరే నేను పిలుస్తాను అని స్రవంతికి ఫోన్ చేసి, ఈరోజు నందిని పుట్టినరోజు, ఇంట్లో చిన్న పార్టీ జరుగుతుంది, మీరంతా వచ్చేయండి అని చెప్పాడు అభినందన్ స్రవంతికి. ఇప్పటికిప్పుడు అంటే ఎలా అన్నయ్యా, ముందే చెప్పొచ్చు కదా కొంచెం అంది స్రవంతి. నాకు తెలిసి ఉంటే మీకు చెప్పుండేవాడిని, ఇప్పటి వరకు నాకే తెలియదు, నాకే ఇప్పుడు తెలిసింది వెటకారం అభినందన్ గొంతులో. అది నందిని చూస్తూ, అదేంటన్నయ్యా నీకు తెలియకపోవడం ఏంటి అడిగింది స్రవంతి. నాకు తెలియడం వల్ల పెద్ద ఉపయోగం లేదు అనుకుందేమో మీ వదిన, అయినా ఇప్పుడు అవన్నీ మాట్లాడే సమయం లేదు, కానీ త్వరగా వచ్చేయండి అని ఫోన్ పెట్టేశాడు అభినందన్. అలా గంట తర్వాత స్రవంతి వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కలిసి నందిని పుట్టినరోజుని ఘనంగా జరిపించారు. అందరి ముందు నవ్వుతూ కనిపిస్తున్న నందినికి ఒక్కదానికి మాత్రం తన రూపాన్ని చూపిస్తున్నాడు అభినందన్. ప్రతిసారి కళ్ళల్లో కోపంతో చూస్తూ ఉన్నాడు, ప్రతి మాటలో నిష్ఠూరం కూడా. కేక్ నోట్లో పెట్టినట్టుగా కాకుండా కుక్కినట్టుగా చేశాడు. అది ఎవరికీ అర్థం కావడం లేదు అక్కడ ఉన్న వాళ్ళకి, కేవలం నందినికి మాత్రమే తెలుసు. అందుకే అందరూ అంత సంతోషంగా తన పుట్టినరోజు వేడుకను జరిపిస్తున్నా తనలో మాత్రం ఎలాంటి ఆనందం లేదు. అందరూ భోజనాలు అయ్యాక పడుకోవడానికి చోటు వెతుకుతూ ఉన్నారు. అప్పటికే చాలా ఆలస్యం అవడంతో ఎవరికీ వెళ్ళడానికి వీలు లేకపోవడంతో జగతి నాకు చాలా నడుము నొప్పిగా ఉంది, నేను కింద పడుకోలేను అంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది. దాబాపై పడుకుందాం అంది అమల. అమ్మో విపరీతమైన దోమలు అత్తయ్య, లేదు మనం అక్కడ పడుకోలేము అని అంది స్రవంతి. సరే అని హాల్లో పక్కలు పరుస్తాను అంటూ చాప కోసం చూస్తూ ఉంది అమల.
దానికి కింద పడుకోవడం అలవాటు లేదు లే అత్తయ్య, మా రూమ్లో పడుకుంటుంది అంటూ స్రవంతిని తన రూమ్లో పడుకోమని చెప్పాడు అభినందన్. వెంటనే స్రవంతి తన ఇద్దరు పిల్లలతో కలిసి వెళ్ళి అభినందన్ బెడ్పై పడుకుంది. విచిత్రంగా చూసింది అమల. ఎప్పుడూ నందినితో ఏకాంతం కావాలని కోరుకునే అభినందన్ ఈరోజు నందిని పుట్టినరోజు కదా, తనతో ఉంటాడు అనుకుంది. కానీ అభినందన్ అలా అనడం, ఎలాంటి మొహమాటం లేకుండా స్రవంతి వెళ్ళి వాళ్ళ రూమ్లో పడుకోవడం చాలా విచిత్రంగా అనిపించింది అమలకు. కూతురు ఏమైనా నొచ్చుకుంటుందేమో అనుకుని నందిని వైపు చూసింది అమల. కానీ నందినిలో అలాంటి దిగులు ఏదీ లేదు. ఇంకా తల్లితో పడుకోవచ్చు అని ఆనందం కాబోలు చాలా సంతోషంగా కనిపించింది తన మొహం. అదంతా చూస్తున్న అమలకు అక్కడ ఏదో సరిగా లేదు అని అనిపించింది. ఆ హాల్లో తల్లితో చెల్లెళ్లతో నేలపై పడుకుని చాలా ఆనందంగా గడిపింది నందిని. అదంతా చెల్లెళ్లపై ప్రేమ అనుకోవాలా, లేదంటే వారిద్దరి మధ్య అన్యోన్యత లోపించింది అనుకోవాలో అర్థం కాలేదు అమలకి. తర్వాత రోజు కూడా వారిద్దరిని గమనిస్తూ ఉంది అమల. ఎందుకో తన ముందు వాళ్ళు ఇద్దరు నటిస్తున్నట్లుగా అనిపించారు. ఆ రోజు ఇంటికి వెళ్తున్న అమల వెంట గేటు దాకా వచ్చింది నందిని. అభినందన్ ఇంట్లోనే ఆగిపోయి కిటికీ నుండి వారిని గమనిస్తూ ఉన్నాడు. ఎందుకో మళ్ళీ అడగాలి అనిపించింది అమలకు. గేటు దాకా వచ్చిన కూతుర్ని అడగకుండా ఉండలేకపోయింది. మీరిద్దరూ బాగానే ఉంటున్నారు కదా నందిని అని అడిగింది అమల. సమాధానం చెప్పకుండా తల్లిని పట్టుకుని ఏడ్చేసింది నందిని. లోపల నుంచి అదంతా చూస్తూ ఉన్నాడు అభినందన్. ఏమైంది నందు, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారు పడింది అమల. 2 నిమిషాల తర్వాత తల్లికి దూరం జరిగి, ఏం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను. నువ్వు వచ్చి వెళ్తుంటే బాధగా అనిపించింది. ఆడపిల్లకే ఎందుకు ఇలా? పెళ్ళైతే అమ్మాయి తల్లిదండ్రులను వదిలేసి ఎందుకు వెళ్ళిపోవాలి? నీకు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉందమ్మా అంటూ ఏడ్చింది నందిని. ఈ సాంప్రదాయాలు పెట్టినవాడు కూడా మగవాడు అయి ఉంటాడు. అతనికి తన తల్లిదండ్రులను వదిలిపెట్టడం ఇష్టం లేక అమ్మాయి తల్లిదండ్రులను వదిలిపెట్టి వచ్చేలా ఈ సాంప్రదాయాలను పెట్టి ఉంటాడు. సమాజంలో మనం కూడా ఒకళ్ళం, తప్పదుగా పాటిస్తూ వెళ్ళాలి. ఇంకా ఎంతకాలం అమ్మ మీద దిగులు పెట్టుకుంటావు? నువ్వు ఇప్పుడు చాలా పెద్దదానివి అయిపోయావు. ఇప్పుడు నీ ఆలోచన మొత్తం నీ భర్త అయి ఉండాలి. నువ్వు ఇలా ఏడుస్తూ ఉండడం ఎవరైనా చూస్తే బాగుండదు అంటూ కన్నీరు తుడిచేసింది అమల.
కూతుర్ని అలా దిగులుతో వదలలేక వదలలేక వదిలి వెళ్ళిపోయింది అమల. తల్లి వెళ్ళిపోయిన తర్వాత వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ తిరిగి లోపలికి వచ్చింది నందిని. అప్పటికి స్రవంతి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు ఉదయాన్నే. నేరుగా గదిలోకి వెళ్ళి బెడ్పై పడుకుని దిండులో తలదాచుకుంది నందిని. వెనకే వచ్చి నందిని పక్కనే కూర్చుని అయ్యాయా చాడీలు చెప్పడం అని అన్నాడు అభినందన్. కన్నీటిని తుడుచుకుని లేచి కూర్చుని చాడీలు చెప్పడం ఏంటి అని అంది నందిని. నేను చూడలేదు అనుకున్నావా? నేనేదో నిన్ను రాచి రంపాన పెడుతున్నట్లు ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్నావు కదా మీ అమ్మ దగ్గర అన్నాడు అభినందన్ నిష్ఠూరంగా. మీ గురించి నేను ఏమీ చెప్పలేదు, అయినా చెప్పడానికి ఏముంది నా గురించి అంది నందిని. ఏమీ లేనప్పుడు మీ వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు నవ్వుతూ ఆనందంగా పంపించాలి. అలా ఏడుస్తూ పంపిస్తే వాళ్ళు ఏమనుకుంటారు? అల్లుడు బాగా చూసుకోవడం లేదేమో, అందుకే నా కూతురు ఏడుస్తుంది అనుకోదు మీ అమ్మ అన్నాడు అభినందన్. బాగా చూసుకోవడం లేదని నేను మీతో అనలేదు కదా, అలాంటిది మా అమ్మతో ఎందుకు చెప్తాను అంది నందిని. నువ్వు చెప్పనవసరం లేదు, నీ కన్నీళ్ళే చెప్పాయి. అయినా ఏం చెప్పావని నేనేమైనా వినొచ్చానా? నా మీద లేనిపోనివి ఎన్ని కల్పించి చెప్పావో అన్నాడు అభినందన్. ఎందుకు మీకు అంత అనుమానం? అసలు అక్కడ మీ గురించి నేను ఏమీ మాట్లాడలేదు. అయినా ప్రతిసారి మిమ్మల్ని నేను చెడు చేయాలని అనుకుంటున్నాను అని ఎందుకు అనుకుంటున్నారు అంది నందిని. ఎందుకంటే నిన్న నువ్వు నాకు చెప్పకుండా మీ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు అర్థమైంది అందరి ముందు నువ్వు నన్ను చెడ్డవాణ్ణి చేయాలని అనుకున్నావని. కొత్తగా పెళ్ళైన జంట కనీసం భార్య పుట్టినరోజు కూడా తెలియదు అని అంటే మన ఇద్దరి మధ్య అన్యోన్యత లేదని అందరూ అనుకోవాలని కదా నువ్వు నా దగ్గర చెప్పకుండా దాచావు అన్నాడు అభినందన్. ఏంటి ఊరికే నేనేదో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నారు? మిమ్మల్ని చెడుగా చేయాలని నేనెందుకు అనుకుంటాను? ఎందుకు మీకు నా మీద అంత కక్ష అంటూ చేతిలో ఉన్న దిండు తీసుకుని నేలకు విసిరి కొట్టింది నందిని. పదే పదే అదే మాట అనడంతో తన సహనం నశించింది. మరో భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 18వ భాగంలోకి వెళ్దామా? పదే పదే అదే మాట అనడంతో తన సహనం నశించింది నందినిలో. కక్ష ఎవరికో అర్థమవుతూనే ఉంది. నన్ను నువ్వు ఆ దిండుతో ఊహించుకుని కిందికి విసిరి కొట్టావు కదా, అక్కడే అర్థమైంది అసలు నీకు మొగుడు అంటే లెక్కలేదు. అసలు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావో అర్థం కావడం లేదు అన్నాడు అభినందన్.
నందినిలో అసలు ఆవేశం తగ్గడం లేదు. నిజంగా అభినందన్ ఒక దిండులా ఉండి ఉంటే విసిరి కొట్టేదేమో, అంత కోపం వస్తుంది నందినికి. అయినా తన కోపాన్ని అదుపులో ఉంచుకుంటూ, అసలు మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని అడిగింది నందిని. నేను ఎందుకు చేసుకున్నానో నాకు ఒక క్లారిటీ ఉంది, కానీ నీకు లేదనుకుంటా అన్నాడు అభినందన్. అవును, నాకు క్లారిటీ లేదు. మీరు చేసుకుంటానని మా అమ్మని అడగడం, మా అమ్మ నన్ను ఒప్పించడం, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం అన్నీ జరిగిపోయాయి. కానీ నన్ను పెళ్లి చేసుకుంటాను అని మా అమ్మని వచ్చి అడిగింది నువ్వే కదా. కట్నం అవసరం లేకుండా మా అమ్మని అడిగి మరీ నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకు ఏం వచ్చింది? ఎప్పుడు మీరు నుండి నువ్వులోకి మారిపోయిందో తెలియకుండా మాట్లాడుతూ ఉంది నందిని. ఇష్టం, ప్రేమ నిన్ను చూడగానే కలిగాయి. అది నీలాంటి వాళ్లకు అర్థం కాదు అన్నాడు అభినందన్. నాకు ఇక్కడ నీ ఇష్టం, ప్రేమ కనిపించడం లేదు అంది నందిని. అందరూ నన్ను డబ్బు పిచ్చివాణ్ణి అంటారు. అలాంటిది రూపాయి కట్నం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకున్నానంటే దానికి కారణం కేవలం నీ అందం మాత్రమే. నా పక్కన నిలబడే అమ్మాయి నాకంటే అందంగా ఉండాలి. చాలా సంబంధాలు చూశాను, కానీ నీలా నాకు ఎవరూ కనిపించలేదు. నువ్వు నా పక్కన నించుంటే చూసే వాళ్ళందరూ కుళ్ళుకోవాలి. అంత అందం నీ సొంతం కాబట్టే అవన్నీ వదిలేసి డబ్బుల గురించి ఆలోచించకుండా నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నీ అందం కోసమే 10 మెట్లు దిగి మీ అమ్మను అడిగి ఒప్పించి నా సొంతం చేసుకున్నాను. కానీ అందంగా ఉండే ఆడవాళ్లకు పొగరు కూడా అంతే మొత్తంగా ఉంటుందని తెలుసుకోలేకపోయాను. ఏ రోజైతే నువ్వు నన్ను కొట్టావో ఆ రోజు నీ మీద ఇష్టం పూర్తిగా చచ్చిపోయింది అన్నాడు అభినందన్. చాలా కఠినంగా వస్తున్నాయి అభినందన్ నోటి నుండి మాటలు. కేవలం అందం చూసి పెళ్లి చేసుకున్నావా అంది నందిని. అవును అన్నాడు నిర్లక్ష్యంగా అభినందన్. అయితే ఇప్పుడు నా మీద ఇష్టం ఏ మూలన కూడా లేదన్నమాట అంది నందిని. అసలు లేదు. నువ్వు నన్ను కొట్టావు. నన్ను కొట్టిన నువ్వంటే నాకు చాలా అసహ్యం అన్నాడు అభినందన్. అలాంటప్పుడు మనం కలిసి ఉండడంలో అర్థమేముంది అంది నందిని. అంటే ఏం మాట్లాడుతున్నావు? కలిసి ఉండడంలో అర్థం లేదంటే విడిపోవాలని అంటున్నావా? ఇంతేనా తాళికి భార్యాభర్తల బంధానికి నువ్వు ఇచ్చే విలువ? అయినా నీ నుంచి ఇంతకంటే ఎక్కువ ఏం ఆశిస్తాం? భర్త కోపంగా ఉంటే బతిమాలుకోవాలి, అందంతో మచ్చిక చేసుకోవాలి. అలా కాకుండా కలిసి ఉండడంలో అర్థం లేదు అంటే అర్థమైంది నాకు. నాకు తెలిసి మీ అమ్మ కూడా నీలాంటి పొగరుబోతే, అందుకే మీ నాన్న వదిలేసి ఉంటాడు.
మీ అమ్మ ఒంటరిగా బతకడం వల్ల నీకు పెళ్ళి అనే బంధంపై విలువ అనేది లేకుండా పోయింది. మొగుడిని లెక్క చేయకుండా ఒంటరిగా బతికి చూపిన మీ అమ్మకు పుట్టిన నువ్వు కూడా అదే కోవకు చెందిన దానివి. మొగుడికి విలువ ఇస్తావు అనుకోవడం నా పొరపాటు అన్నాడు అభినందన్. చాలా సూటిగా మాట్లాడాడు అభినందన్. అప్పటి వరకు కోపాన్ని అదుపులో ఉంచుకున్న నందిని తన తల్లిని అన్నన్ని మాటలు అనేసరికి ఇక ఆగలేక వెళ్ళి అభినందన్ చెంప చెల్లుమనిపించింది. నన్నే కొడతావా అంటూ ఇటువైపు తిరిగిన అభినందన్ రెండవ చెంప కూడా చెల్లుమనిపించింది నందిని. నన్ను ఏమైనా అనుభరిస్తా, నన్ను అడ్డుపెట్టుకుని మా అమ్మను అంటే మాత్రం సహించను. నువ్వు ఇంత చేస్తున్నా చప్పుడు చేయకుండా ఉంటున్నాను అంటే అది కేవలం మా అమ్మ కోసం మాత్రమే. అలాంటిది మా అమ్మని నువ్వు అన్నన్ని మాటలు అంటుంటే చూస్తూ ఊరుకుంటా అనుకో మాకు అంటూ వేలు చూపించింది నందిని అభినందన్కి. మొగుడు మీదనే చెయ్యి ఎత్తుతావా? ఏ రోజు అయితే నువ్వు నన్ను కొట్టావో ఆ రోజు నీ మీద ఇష్టం పూర్తిగా తగ్గిపోయింది. ఆడవాళ్ళని గౌరవించాలి అని అనుకునే నాలాంటి వాళ్ళు ఉన్నన్ని రోజులు నీలాంటి బరిదెగించిన ఆడవాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. నువ్వు నన్ను కొట్టినా కూడా నేను చప్పుడు చేయకుండా ఉన్నానంటే నాకు చేతకాక కాదు. ఆడవాళ్ళ మీద చేయి వేసే అంత నీచ బుద్ధి నాకు లేదు. అది పెళ్ళామైనా సరే. ఈరోజు నాకు ఒక విషయం పూర్తిగా అర్థమైంది. నీకు నేనంటే అసలు ఇష్టం లేదు. కేవలం మీ అమ్మ కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నావు. చాలామంది అలాగే తల్లిదండ్రుల కోసమో ఎవరి కోసమో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారు. పెళ్ళయ్యాక భర్తను ప్రేమించే వాళ్ళు ఉంటారు. కానీ నువ్వు మాత్రం నన్ను నానా మాటలు అనడం, ఛాన్స్ దొరికితే కొట్టడం కూడా చేస్తున్నావు. విడిపోదామని చాలా సునాయాసంగా మాట్లాడావు. దీనిని బట్టి నాకు అర్థం అవుతూనే ఉంది, నీ మనసులో ఎవడో ఉన్నాడు. అందుకే నువ్వు ఇంత బరి తెగించి ప్రవర్తిస్తున్నావు అన్నాడు అభినందన్. అతని మాటలకి కోపం ఇంకాస్త ఎక్కువైంది నందినికి. మా అమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గా ఉంటుంది. కానీ నీ విషయంలో ఎలా బోల్తపడిందో తెలియదు. మరి ఇంత నీచుడివి అనుకోలేదు. ఆడవాళ్లపై గౌరవం ఉంది అంటూనే ఎంతగా అవమానించాలో అన్నీ చేస్తున్నావు. పైగా ఆడవాళ్లపై చేయి చేసుకోను అంటూ నీతి సూక్తులు చెప్తున్నావు. నీలాంటి పట్టు పురుగులాగా తిరిగే విష పురుగులని కనిపెట్టడం చాలా కష్టం. నిన్ను చేసుకున్నా కాబట్టి నువ్వు ఎన్ని అన్నా భరిస్తాను. కానీ ఇంకొకసారి మా అమ్మని అంటే మాత్రం నా స్పందన ఇలాగే ఉంటుంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది నందిని.
ఆ తర్వాత అభినందన్ గురించి అసలు పట్టించుకోలేదు. రాత్రి 10 గంటలు అవుతుంది, ఇంకా ఇంటికి రాలేదు అభినందన్. అసలు ఎప్పుడు బయటికి వెళ్ళాడో కూడా చూడలేదు నందిని. వాళ్ళు భోజనం చేయడం అయిపోయాక అడిగింది జగతి, వాడు ఇంకా రాలేదా నందిని అని. లేదు అత్తయ్య, ఇంకా రాలేదు అని చెప్పింది నందిని. ఇంకా రాకుండా ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది జగతి. నాకు కూడా తెలియదు అంది నందిని. నీకు తెలియకపోవడం ఏంటి? ఒకవేళ చెప్పకపోయినా నువ్వే ఫోన్ చేసి కనుక్కోవాలి కదా. ఈ సమయం దాకా భర్త ఇంటికి రాకపోతే కనుక్కోకపోవడం, పైగా నేను అడుగుతుంటే తెలియదు అనడం విచిత్రంగా అనిపిస్తుంది. నువ్వు చూసుకుంటున్నావని వాడి గురించి నేను ఏమీ పట్టించుకోవడం లేదు. అయినా నువ్వు ఉండగా నేను పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది అనుకున్నాను. వెళ్ళు, వెళ్ళి ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో ఎప్పుడు వస్తాడో కనుక్కో అంది జగతి. అప్పుడే తినడానికి కూర్చుంటున్న నందిని ఆవిడ అలా మాట్లాడడంతో తన రూమ్కి వెళ్ళిపోయింది. ఫోన్ చేసి అడగాలని అనిపించలేదు. తినడానికి వెళ్తే మళ్ళీ ఏం అడుగుతుందో అనుకుని అలాగే బెడ్పై పడుకుండిపోయింది నందిని. కొనసాగుతుంది. మళ్ళీ జగతి వచ్చి నందినిని ఏమైనా అంటుందా? అసలు అభినందన్ ఎక్కడికి వెళ్ళారు? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.